కాడా?
అయితే నేను యాకోబును ప్రేమించితిని.
అయితే నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని. ఇది న్యాయమా అన్యాయమా? దేవుడు పక్షపాతి కాడు అని పేతురు బహిరంగముగా సాక్ష్యమిచ్చాడు. ఇప్పుడు దేవుడేం చేస్తున్నాడంటే అన్నాదమ్ముల్లో మరి అన్నను వదిలేసి తమ్ముణ్ణి ప్రేమిస్తున్నాడు. అంటే యాకోబును ప్రేమించాను, ఏశావును ద్వేషించాను. ఇది న్యాయమా అన్యాయమా? ఈమని వారు తేల్చి చెప్పండి. అయ్యలారా, న్యాయమా అన్నోళ్ళుంటే చెయ్యొద్దండి. పోనీ అన్యాయమా అన్నోళ్ళుంటే చెయ్యొద్దండి. ఇదెంత టక్కరతనం బాబు, దీనికి ఎత్తడం లేదు, దానికి ఎత్తడం లేదు. చెప్పాలి, న్యాయమా అన్యాయమా? న్యాయమే, నిజమే, న్యాయమే. పరమదేవుడే ప్రేమం, పరమ న్యాయ సంధానం, గురుతర శక్తి విధానం, నిరుపమాన సుజ్ఞానం, మరుగుణ చేసి కొనరాదు ఆ పాదము, చేసి కొనరాదు దేవుని పాదం, చేసి కొనరాదు పరిశుద్ధుల పాదం, చేసి కొనరాదు. సుధాకర్ అయ్య గారు అంటున్నారండి, ఈరోజు జాగారం అంట. జాగారం అంటే ఏంటి? ఆ జాగారం అంటే ఏంటి? తెల్లవారేదాకా మిమ్మల్ని వదలరంట. భయం లేదా మీకు? మీ ఇంట్లో ఏమనరా? వామ్మో, ఎంత మంచోళ్ళండి మీ యజమానులు. మిమ్మల్ని కూడా ఏమనరా అయ్యల్లారా అమ్మలు? వామ్మో, అయితే డేంజరే. కాబట్టి న్యాయమే.